హాయ్ ఫ్రెండ్స్, తెలంగాణలో ఎన్నికల రణరంగం జరుగుతుంది. మన్నడు వరకు ఎమ్మెల్యే ఎన్నికల్లో పాల్గొని టీఆర్ఎస్ అనే ప్రభుత్వాన్ని గద్దెదించి కాంగ్రెస్ పార్టీని గద్దెనెక్కించారు. ఇవాళ పార్లమెంట్ ఎన్నికలు జరుగుతున్నాయి. రేపు మే 13కు ఎన్నికలు అనేవి నిర్వహిస్తున్నారు. కానీ అసలైనటువంటి నిరుద్యోగులకి, అసలైనటువంటి ఉద్యోగులకి సంబంధించిన ఎన్నిక మే 27వ తారీఖు నాడు జరుగుతుంది. పార్లమెంట్ ఎన్నికలు, అసెంబ్లీ ఎన్నికలు అందరికీ సంబంధించిన ఎన్నికలు. దానిలో రైతులు ఉంటారు, కూలీలు ఉంటారు, గ్రాడ్యుయేట్లు ఉంటారు, ఎంప్లాయీస్ ఉంటారు, అన్ని రకాల వర్గాలకు సంబంధించిన వ్యక్తులు ఉంటారు. కానీ పట్టభద్రుల ఎన్నికల్లో, శాసన మండలి పట్టభద్రుల ఎన్నికలకు సంబంధించి ఒక ప్రత్యేకమైన వర్గం మాత్రమే పాల్గొనే ఎన్నికలుగా మీరు అర్థం చేసుకోవచ్చు. పట్టభద్రులు అంటే ఎవరు అంటే నిరుద్యోగులు, పట్టభద్రులు ఎవరంటే ఉద్యోగులు, పట్టభద్రులు ఎవరంటే సాఫ్ట్వేర్ ఇంజనీర్లు. డిగ్రీ పూర్తయిన తర్వాత 3 సంవత్సరాల తర్వాత ఎన్నికల రణరంగంలో మన పాల్గొనే ఒక ఎన్నిక. సరే, మీరు ఎమ్మెల్యేని ఎవరినైనా ఎన్నుకున్నారు, ఎంపీని ఎవరినైనా ఎన్నుకున్నారు, ఎందుకంటే వాళ్ళు అందరికీ సంబంధించిన వ్యక్తులు. కానీ ఇక్కడ ఒక ప్రత్యేకమైన ఎన్నిక, ఆ ఎన్నికే పట్టభద్రుల ఎన్నిక. కానీ పట్టభద్రులకు సంబంధం లేని వాళ్ళు, పట్టభద్రుల గురించి తెలియని వాళ్ళు, నిరుద్యోగ వ్యవస్థ అవగాహన లేని వాళ్ళు ఇవాళ మీ ముందుకు వస్తున్నారు. వాళ్ళు రాజకీయ అవతారంలోనే వస్తున్నారు, ఒక రాజకీయ నాయకుడిగానే వస్తున్నారు. ఆల్రెడీ ఎంపీలు, ఎమ్మెల్యేలు రాజకీయ నాయకులే. మరి దానికి ఎమ్మెల్సీ పట్టభద్రుల నియోజకవర్గానికి తేడా ఉండాలి కదా. మీ అంశాలపైన గలం విప్పే వాళ్ళు కావాలా, మీరు మీ యొక్క ఇబ్బందులపైన తెలిసిన వాళ్ళు కావాలా, మీ అంశాలపైన పోరాటం చేసే వాళ్ళు కావాలా, మీకు సంబంధించినటువంటి ఉద్యోగాల క్యాలెండర్ సంబంధించిన అంశాలు తెలిసిన వాళ్ళు కావాలా. 2 లక్షల ఉద్యోగాల పంచాయతీ ఏంటి, ఏ నోటిఫికేషన్ ఉన్నది, ఏమేమి ఉద్యోగాలు ఇస్తారు. వర్టికల్ రిజర్వేషన్ పోయి హారిజంటల్ రిజర్వేషన్ వచ్చింది. కేసీఆర్ కొత్త జోనల్ సిస్టమ్ తెచ్చి పంచాయతీ పెట్టిండు. ఇవాళ ఏఈడబ్ల్యూ వాళ్ళకి పంచాయతీ ఉన్నది. గురుకుల వాళ్ళకు ఉద్యోగాలు ఇంక ఇవ్వలేదు. జీవో నెంబర్ 46 బాధితులు రోడ్ల మీద తిరుగుతున్నారు. గ్రూప్ 2 పోస్టులు పెంచుతామని ఒక వెబ్ నోట్ ఇచ్చారు తప్ప ఇంతవరకు పోస్టులు పెంచలేదు.
వీటన్నిటిపైన నిలదీసే వాళ్ళు, కడిగేసే వాళ్ళు, తెలిసిన వాళ్ళు, మాట్లాడే వాళ్ళు, అవగాహన ఉన్న వాళ్ళు కావాలా. కాబట్టి అంశాలపైన యుద్ధం చేసే వాళ్ళకే, మీకు సంబంధించిన యుద్ధం చేసే వాళ్ళకు మాత్రమే మీరు ఎన్నికల్లో అవకాశం కల్పించాలా. ఆయుధాన్ని మరొకరికి ఇచ్చి యుద్ధం ఇంకోళ్ళు చేయమంటే సాధ్యం కాదు. ఆయుధాన్ని ఇంకోళ్ళకి ఇచ్చి యుద్ధం చేయమంటే సాధ్యం కాదు. ఎందుకంటే ఇది ఒక ప్రత్యేకమైన ఎన్నిక. నేను ఎన్నో ఉద్యమాలలో పాల్గొన్న గత 3 సంవత్సరాలుగా ఒక టీఆర్ఎస్ పార్టీ నిలవరించి నిరుద్యోగులందరినీ ఏకం చేసి టీఆర్ఎస్ గవర్నమెంట్ కూలిపోవడంలో నా వంతు పాత్ర మీ అందరికీ తెలుసు. అడుగడుగు నిలదీశాను, జైలు పాలయ్యాను, క్రిమినల్ కేసులు పెట్టుకున్నా, చివరికి ఆమరణ నిరాహార దీక్ష కూడా దిగాను. ఎక్కడ పోయిన అరెస్టులే, పోలీసుల నిర్బంధాలే. ఒకరు కాదు, ఇద్దరు కాదు, నన్ను అరెస్ట్ చేసిన ప్రతిసారి వందల మంది పోలీసులు. సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో లాంగ్ జంప్ పైన నన్ను ఒక గద్దగా ఎత్తుకపోయారు. టీఎస్పీసీ ముట్టడిలో ఫస్ట్ నన్ను మాత్రమే టార్గెట్ చేశారు మొట్టమొదటిసారిగా. కొన్ని వేల మంది విద్యార్థులు ఉన్నారు, వాళ్ళందరూ కష్టపడ్డారు. నేను ఒక్కనే ఏం కష్టపడింది కాదు, అందరూ కష్టపడ్డారు. దాంట్లో నేను ముందు భాగంలో పాల్గొన్నాను. నాతో పాటు విద్యార్థులంతా తరలి వచ్చారు, దాంట్లో అందరి భాగస్వామ్యం ఉంది. కానీ నా వంతుగా గత 3 సంవత్సరాలుగా అన్ని రంగాలలో అన్ని అంశాలపైన, అది జైలు కావచ్చు, గురుకుల కావచ్చు, కానిస్టేబుల్ కావచ్చు, ఎస్ఐ కావచ్చు, గ్రూప్ 1 కావచ్చు, సబ్జెక్ట్ ఏదైనా అశోక్ సార్ ముందు వరుసలో నిలబడ్డాడు. ముందు వరుసలో నిలబడ్డాను, అందరూ ఉన్నారు, ముందు వరుసలో నిలబడ్డాను నేను. ఎందుకంటే ఒక జర్నలిస్టుగా నాకు అనుభవం ఉంది, తెలంగాణ సమాజం పైన అవగాహన ఉంది, ఉస్మానియా యూనివర్సిటీలో చదువుకున్న అనుభవం ఉంది, లైబ్రరీ మెట్లెక్కిన అనుభవం ఉంది. ఒక జర్నలిస్టుగా ఎడ్యుకేషన్లోనే పనిచేసిన అనుభవం ఉన్నది. మరి ఇలాంటి అనుభవం ఉన్న వ్యక్తిని, కొట్లాడే వ్యక్తిని కాపాడుకోవాల్సిన బాధ్యత మీదే. ఒక ఆయుధాన్ని మార్చాల్సిన అంశం మీదే, ఆయుధాన్ని అందించాల్సిన అంశం మీదే. ఒక ఎమ్మెల్సీని ఆయుధం కనుక నాకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న లైబ్రరీలన్నీ గవర్నమెంట్ పైసలు లేకపోతే జోలబెట్టి అడుక్కొచ్చి మీ లైబ్రరీలన్నీ బాగు చేస్తా. ప్రతి స్కూల్లో టాయిలెట్స్ గవర్నమెంట్ నిర్మించకపోతే నేనే ముందుండి నడిపి విరాళాలతో నిర్మించే ప్రయత్నం చేస్తా. రాష్ట్ర వ్యాప్తంగా ఆన్లైన్ కోచింగ్ని ఉచితంగా అందజేస్తా. ఎందుకంటే చాలామంది తెలంగాణ బిడ్డలకు, గ్రామీణ బిడ్డలకు సివిల్స్ సివిల్స్ ఐఏఎస్ చదవాలని, ఐపీఎస్ చదవాలని కలలు కంటున్నారు. కానీ వాళ్ళ కాడ డబ్బులు లేవు. అలా డబ్బులు లేని వాళ్ళకి నేను ఒక అండగా నిలబడతా. అమెరికాలో ఉన్న బిడ్డలను కూడా అడుగుదాం, జోలబెట్టి అడుగుదాం. మన సహాయ సహకారాలు ప్రభుత్వం లేకున్నా మరొక నిరుద్యోగులందరికీ అండగా ఉండే ఒక ప్రయత్నం చేద్దాం. మన నిజంగా నిరుద్యోగులు తలుచుకుంటే ఏదైనా సాధ్యమవుతుంది. ఆ సాధ్యం చేసే శక్తి మీ అశోక్ సార్కు ఉన్నది కాబట్టి మీరందరూ నాకు అండగా నిలబడాలా. దీని ఒక మీరు ఒక కర్తవ్యంగా తీసుకోండి. నా ఆయుధాలు మొత్తం కూడా ఉద్యోగులే, నా ఆయుధాలు మొత్తం కూడా నిరుద్యోగులే, నా ఆయుధాలు మొత్తం కూడా విద్యార్థులే. మీరే నన్ను కాపాడుకోవాలా, మీరే ముందంజలో ఉండాలా. ఎందుకంటే మీకు మాత్రమే తెలుసు ఎవరు ఓటేస్తున్నారు. ఒక ఊళ్ళో పోతే అందరూ ఓట్లేస్తారు. ఒక 1000 ఓట్లుంటే గ్రాడ్యుయేట్లు కేవలం 40 మంది 50 మంది మాత్రమే ఉంటారు. కాబట్టి 1000 ఓట్లు ఉన్న కాడ 50 మంది మాత్రమే మనం ఉంటాము. ఆ 50 మంది ఎవరో మీకు తెలుసు. మీరే ఒక కర్తవ్యాన్ని తీసుకోండి. మీ ఊరు మొత్తం జల్లడబట్టండి. నిరుద్యోగులందరూ ఎరక చేయండి, నిరుద్యోగులందరూ ఎరక చేయండి. మనం బాగుపడాలంటే, మన సమస్య గలం విప్పాలంటే, ప్రభుత్వం వరకు పోవాలంటే అశోక్ సార్కి ఏదైనా చేసే శక్తి ఉన్నది. మళ్ళీ జైలుకు పంపిన జైలు గోడల మధ్యమైన ఉద్యమం చేసే శక్తి అశోక్ సార్కి మాత్రమే ఉంది. జైలుకు పోయినా కూడా అక్కడ కూడా నిరుద్యోగుల సమస్యల గురించే తెలుసుకున్నా. ఒక 25 ఏళ్ల యువకుడు, ఒక 22 ఏళ్ల యువకుడు జైలుకి ఎందుకు వస్తున్నాడు, గంజా ఎందుకు తాగుతున్నాడు, ఎందుకు సక్రమంగా చదువుకోలేకపోయిండు, 10th class fail అయిన వాడు, ఇంటర్మీడియట్ ఫెయిల్ అయిన వాడు పక్కదారి పడుతున్నాడు. పక్కదారి పడడం గల కారకులు ఎవరు? 3 రోజుల పాటు జైల్లో ఉంటే అక్కడ అందరితో మాట్లాడిన, ఎందుకు వస్తున్నారు జైలుకు, ఏ కేసుల మీద జైలుకు వస్తున్నారు, ముక్కు పచ్చలారని వాళ్ళు, పెళ్ళిళ్ళు కాని వాళ్ళు, చిన్న చిన్న వయసున్న వాళ్ళు, భవిష్యత్తు ఉన్న వాళ్ళు, ఆ భవిష్యత్తు అంధకారంగా చేసుకునే నేపథ్యంలో చిన్న చిన్న దురలవాట్లకు లోనై జైలు జీవితాన్ని అనుభవిస్తున్నారు. వాళ్ళందరినీ మనము సక్రమ మార్గంలో నడిపించాలా. ప్రతి స్కూళ్ళల్లో వాళ్ళ కర్తవ్య బోధన చేయాలా, మోటివేషన్ చేయాలా, నువ్వు చేయాల్సిన మార్గం ఏందో నిర్దేశం చేయాలా. ఆ శక్తి నాకున్నది. మేధావులందరినీ ఏకం చేసే శక్తి నాకున్నది. టీచర్లందరినీ ఏకం చేసే శక్తి నాకున్నది. మంచి తెలుసు, చెడు తెలుసు. సన్మార్గంలో యువత, నా టార్గెట్ కేవలం పట్టభద్రులు మాత్రమే, నిరుద్యోగులు మాత్రమే, ఉద్యోగులు మాత్రమే, వేరే వేరే వాళ్ళు కాదు. కాబట్టి ఇంకొక 20 ఏళ్ళ పాటు, ఒక 30 ఏళ్ళ పాటు సర్వీస్ చేసే శక్తి నాకున్నది. మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా పాదయాత్ర చేస్తా, నిరుద్యోగులందరినీ ఏకం చేస్తా, సమస్యలు తెలుసుకుంటా. కేవలం నిరుద్యోగులు ఉద్యోగులకు సంబంధించిన పంచాయతీ, పాఠశాల panchayat, junior college panchayat, degree college panchayat, BTech వాళ్ళ పంచాయతీ, ఎంటెక్ వాళ్ళ పంచాయతీ. ఎంతమంది బీటెక్లు చేసి ఎంటెక్లు చేసి వాళ్ళు కేవలం జొమాటోలో స్విగ్గీలో పనిచేస్తున్నారు. 15,000 రూపాయల జీతంతో పనిచేస్తున్నారు. 1,00,000 రూపాయలతో పనిచేసిన ఒక వ్యక్తి 20,000 కాడ అయిపోతున్నాడు, 10,000 కాడ అయిపోతున్నాడు. తెలంగాణ బిడ్డలు పోతే ఉద్యోగం ఇస్తలేరు.
హైదరాబాదులో ప్రైవేట్ రంగంలో 75% రిజర్వేషన్ కల్పించాలా. అవన్నీ చెయ్యాలంటే నాకు ఆయుధం కావాలా. ఆయుధమే ఎమ్మెల్సీ పదవి. పదవి లేకపోయినా చేస్తా, కాకపోతే ఆయుధం పదునుగా ఉండాలా. ఆయుధం లేకపోయినా నిరంతరం యుద్ధం చేస్తా, కాకపోతే ఆయుధం బలంగా ఉంటే పనులు తొందరగా అవుతాయి. ఆ పనులు తొందర చేయడానికి మాత్రమే నేను ఇలా విద్యార్థుల ఒత్తిడి మేరకు వస్తున్నా. కాబట్టి ఊరు మీదే, మీ బంధువులు ఉన్నారు, మీ బంధువులందరి ఫోన్లు చేయండి, మీ బంధువులందరూ మెసేజ్ పెట్టండి. మొట్టమొదటిసారిగా ఒక నిరుద్యోగుల హక్కుల కోసం, నిరుద్యోగ జాతి కోసం మాత్రమే, ఉద్యోగులు అనే జాతి కోసం మాత్రమే ఒక వ్యక్తి నిలబడుతున్నాడు, ఒక వ్యక్తి కలబడుతున్నాడు, మీకోసమే నిలబడతాడు అశోక్ సారు. కాబట్టి నన్ను నమ్మండి. మిగతా వాళ్ళు నమ్మితే వాళ్ళు రాజకీయం మాత్రమే చేస్తారు, వాళ్ళు రాజకీయాలే మాట్లాడతారు, ఈ పదవిని అడ్డం పెట్టుకొని ఇంకో పదవి పొందడానికి ప్రయత్నం చేస్తారు. పల్లా రాజేశ్వర రెడ్డిని గెలిపిస్తే ఎమ్మెల్సీకి రాజీనామా చేసి మళ్ళీ ఎమ్మెల్యే అయ్యిండు, ఎమ్మెల్సీకి రాజీనామా చేసి మళ్ళీ ఎమ్మెల్యే అయ్యిండు. కానీ అశోక్ సార్ ఎమ్మెల్సీగానే ఉంటాడు, అశోక్ సారు ఒక స్వతంత్ర అభ్యర్థిగానే ఉంటాడు, అందరి మనిషిగానే ఉంటాడు, అన్ని పార్టీలు నిలదీస్తాడు, ప్రతిపక్ష పాత్ర పోషిస్తాడు. ప్రభుత్వంలో ఎవరున్నా, ఏ ప్రభుత్వం ఉన్నా గళం విప్పే శక్తి, కేసులు పెట్టుకునే శక్తి, జైలు పోయే శక్తి, అంగర్సైజ్ చేసే శక్తి అశోక్ సార్కు ఉన్నది. కాబట్టి ఊర్లో ఉన్నటువంటి మీ వాళ్ళందరినీ కలవండి, మీ బంధువులకు ఫోన్లు చేయండి, మీ స్నేహితులకు ఫోన్ చేయండి. మీరంతా వాట్సాప్ గ్రూప్ ఉంటుంది, 10th class WhatsApp group ఉంటుంది, ఇంటర్మీడియట్ వాట్సాప్ గ్రూప్ ఉంటుంది, డిగ్రీ వాట్సాప్ గ్రూప్ ఉంటుంది. మీరు చదువుకున్నటువంటి మీ స్నేహితులంతా ఒక దగ్గర ఉంటారు, వాళ్ళందరూ రిక్వెస్ట్ చేయండి. మొట్టమొదటిసారిగా కేవలం ఒక నిరుద్యోగుల హక్కుల కోసం, నిరుద్యోగులను ఏకం చేయడం కోసం, నిరుద్యోగ సమస్య కోసం మన ముందు ఒక వ్యక్తి వచ్చాడు అని చెప్పే ప్రయత్నం చేయండి. కానీ మీ తోటి ఉద్యోగులు, మీ స్నేహితులు, మీకు పాఠం చెప్పిన గురువులు, మీ పక్కనే పోతున్న బ్యాంక్ మేనేజరు, మీ పక్కనే ఉన్న ఒక సాఫ్ట్వేర్ ఇంజనీరు, డిగ్రీ పూర్తి చేసిన వాళ్ళు, పట్టభద్రులుగా ఉన్న వాళ్ళు, ఓటు నమోదు చేసుకున్న వాళ్ళు, వాళ్ళందరూ మీకు ఎరక, మీకు మాత్రమే ఎరక. కాబట్టి ప్రతి లైబ్రరీలో ఉన్న విద్యార్థి, ప్రతి స్టడీ హాల్లో ఉన్న విద్యార్థి, పుస్తకం పట్టుకొని పోటీ పరీక్షలో ఉన్న ప్రతి విద్యార్థి, పుస్తకం పట్టుకొని పోటీ పరీక్షలో ఉన్న ప్రతి విద్యార్థికి అశోక్ సార్ తెలుసు, ఉద్యోగులకు తెలుసు. ఎందుకంటే చదువుకున్న సమాజం కోసం మాత్రమే. చదువుకున్నప్పటికీ అవసరాలు తీరతలేవు, చదువుకున్నప్పటికీ ఉద్యోగం వస్తలేదు, చదువుకున్నప్పటికీ నిరుద్యోగానే ఉంటున్నాం, చదువుకున్నప్పటికీ మానసిక సంఘర్షణతో బతుకుతున్నాం. చదువుకున్న వాడికంటే చదువుకోని వాడికి ఉపాధి దొరుకుతుంది, ఎందుకంటే నామోషి పడకుండా పనిచేస్తున్నాడు. చదువుకున్న మనం ఆ పని చేయలేక, ఇంటికాడ వ్యవసాయం చేయక, బయటికి పోలేక, చదువుకున్న ఉద్యోగానికి చదువుకున్న చదువుకు తగ్గట్టు ఉద్యోగం దొరకక మానసిక సంఘర్షణ, మానసిక సంఘర్షణ, మానసిక సంఘర్షణ. రాత్రి నిద్ర పట్టదు, పడుకుందామంటే నిద్ర పట్టదు, పెళ్లి చేసుకుందామంటే పిల్లనివ్వరు.
ఎందుకంటే మన చదివిన చదువులకి అక్కడ సరి అయిన ఉద్యోగం దొరుకుతలేదు. ఆ ఉద్యోగంలో ఇమడలేక నీ క్వాలిటీ 50,000 రూపాయలు నెల జీతం, కానీ 10,000కు పనిచేస్తున్నావు, ఒక అసంతృప్తిగా ఉన్నావు. నువ్వు చదివింది పిహెచ్డి, నువ్వు చదివింది ఎంటెక్, చేసేది కానిస్టేబుల్ ఉద్యోగం. మానసిక సంఘర్షణ. ఎందుకంటే నీ స్థాయి తగ్గ ఉద్యోగం చేయడం లేదు, నీ స్థాయి తగ్గ ఉద్యోగం రావడం లేదు. ఎందుకు రావడం లేదంటే ప్రశ్నించుకోవాలా. కాబట్టి ముందే వీళ్ళందరికీ మార్గనిర్దేశనం, ఇంటర్మీడియట్ వాడికి మార్గనిర్దేశనం, డిగ్రీ వారికి మార్గనిర్దేశనం, ఇవన్నీ చేసే శక్తి నాకున్నది. కాబట్టి నాకు ఆయుధాన్ని ఇవ్వండి, నన్ను గెలిపించుకోండి. మీకు మీ నాలుకలో తోడుగా నేనుంటా, మీ కష్టాల్లో పాలు పంచుకుంటా, ఉద్యోగుల గురించే నిరుద్యోగుల గురించే ప్రశ్నించే గొంతుకగుంటా, ఆయుధంగా మారుతా. కాబట్టి నా మీద నమ్మకం ఉంటే, ఎందుకంటే మిగతా వాళ్ళు మీకు ఆయుధంగా మారరు, ఆయుధంగా మారరు. పదవి మాత్రమే వాళ్ళకు ఉపయోగపడుతుంది, సమస్యలు వాళ్ళకు పట్టవు. ఎందుకు పట్టవంటే వాళ్ళకు తెలియదు. ఫస్ట్ హారిజంటల్ తెలియదు, వర్టికల్ తెలియదు, జోనల్ సిస్టమ్ తెలియదు, జిల్లా ఉద్యోగాలు తెలియదు, రాష్ట్ర ఉద్యోగాలు తెలియదు, సెంట్రల్ ఉద్యోగాలకి రాష్ట్ర ఉద్యోగాలకు ఉన్న తేడా తెలియదు, రైల్వే రిక్రూట్మెంట్ బోర్డుకి స్టాఫ్ సెలక్షన్ కమిషన్కి తేడా తెలుసు అంటే తెలియదు, బ్యాంకింగ్ ఉద్యోగాలకి రైల్వే ఉద్యోగాలకు ఉన్న సిలబస్ తెలియదు, గ్రూప్ 1లో 6 పేపర్లు ఉంటాయని తెలియదు, గ్రూప్ 2లో 4 పేపర్లు ఉంటాయని తెలియదు, గ్రూప్ 1 2011లో ఎందుకు లీక్ అయిందంటే సమాధానం వాళ్ళ కాడ దొరకదు. నా దగ్గర మీరు అడిగే ప్రతి ప్రశ్నకి, మీరు వెతికే ప్రతి సమాధానానికి, మీరు వెతికే ప్రతి సమాధానానికి సమాధానం చెప్పే శక్తి నాకున్నది. మీరు ఎందుకు వెనకబడిపోతున్నారు? చదవాలని ఆకాంక్ష ఉన్నా ఎందుకు చదువుకోలేకపోతున్నారు? పరిగెత్తాలనున్నా వెనక పగ్గాలు బట్టి లాగే వాళ్ళు చాలామంది ఉన్నారు. ఆ పగ్గాలను తెంచే శక్తి నాకున్నది. మిమ్మల్ని సరైన మార్గంలో నడిపించే శక్తి ఉంది, మిమ్మల్ని మోటివేషన్ చేసే శక్తి ఉన్నది, మీకు పాఠం చెప్పే శక్తి ఉన్నది, మిమ్మల్ని నడిపించే శక్తి ఉన్నది, లైబ్రరీని బాగా చేసే శక్తి ఉన్నది. కానీ నిరుద్యోగులందరినీ ఏకం చేసే శక్తి నాకున్నది. కాబట్టి నన్ను నమ్మండి, కంపల్సరీగా మీకు అండగా నిలబడతా. దానికి ఒక ఉదాహరణ, నేను గతంలో తెలంగాణ హిస్టరీని 1 రూపాయితో 1,00,000 మందికి ఇచ్చాను. తెలంగాణ హిస్టరీని 100 రూపాయలకే 1400 గంటల క్లాస్ ఇచ్చాను. ఇవాళ మళ్ళీ కూడా ఇస్తున్నా, మళ్ళీ కూడా ఇస్తున్నా 1 రూపాయితో. Ashoka online academy ఒక పైన 10,000 రూపాయలు 15,000 రూపాయలు ఉంటే ఒక గ్రూప్ 2 ఫీజుని నేల పట్టుకొచ్చిన, అందరికీ దగ్గర చేసిన నా ఉద్యమ పాఠాన్ని 100 రూపాయలకి ఇచ్చి పాఠం చెప్పిన. ఇవాళ ఒక ఎకానమీని 8,000 రూపాయలు 10,000 రూపాయలకు ఒక ఎకానమీ 150 మార్కుల ఎకానమీని 10,000కి ఇస్తున్నప్పుడు 100 రూపాయలకి అశోక్ సార్ మాత్రమే 150 మార్కుల ఉద్యమ చరిత్ర ఇచ్చినాడు. ఇవాళ 600 మార్కుల గ్రూప్ 2 క్లాసెస్ 1 రూపాయికి ఇస్తున్నాడు. Not only group 2 కాదు, నా లక్ష్యం ఓన్లీ గ్రూప్ 2 కాదు. జేఈ వాడు కావాలా, నీటు వాడు కావాలా, ఎంసెట్ వాడు కావాలా, సెంట్రల్ ఉద్యోగాన్ని ప్రిపేర్ అయ్యేవాడు కావాలా, సివిల్స్ ప్రిపేర్ అయ్యేవాడు కావాలా, వాళ్ళందరికీ నేను ఉచితంగా ఉద్యోగం అందజేయాలా ఆన్లైన్లో. గ్రామీణంలో ఉన్నటువంటి ఒక సెల్ ఫోన్ ఉంటే ఈ ప్రపంచాన్ని మొత్తం జయించే శక్తి మనకున్నది. కాబట్టి ఆ సెల్ ఫోన్ అనే ప్రపంచంలో నీకు ఉచిత ఉద్యోగం ఇవ్వడానికి నేను సిద్ధంగా ఉన్నా.
నువ్వు చేయాల్సింది ఏమీ లేదు, రోజు ఒక 10 నిమిషాలు, రోజు ఒక 10 నిమిషాలు నా కోసం టైం కేటాయించు. రోజు ఒక నలుగురికి ఫోన్ కాల్ చేయి. 20 రోజులలో 100 మంది ఫోన్ కాల్ చేయి. 20 రోజులలో 1000 మందికి మెసేజ్లు పెట్టు. నీ వాట్సాప్ అనే ప్రపంచాన్ని నువ్వు జయిస్తే, ఫేస్బుక్ను జయిస్తే, ట్విట్టర్ని జయిస్తే, ఇన్స్టాగ్రామ్ జయిస్తే, నువ్వు ఒక ఫోన్ అనే దాన్ని పట్టుకుంటే నన్ను మీరు చట్టసభలకు పంపించవచ్చు. చట్టసభలో మాట్లాడడానికి అవకాశాలు ఏం లేవు. ఎందుకంటే సంవత్సరానికి మాంటకు వారం రోజులు, వారం రోజులు, మొత్తంగా 15 రోజులకు మించి మాట్లాడేది ఏం లేదు. జనం మధ్యనే మాట్లాడాలా, జనం చుట్టే తిరగాల, జనం మధ్యనే కొట్లాడాలా, జనం ప్రశ్నకు గొంతుగా ఉండాలా. అసెంబ్లీలో వాడిని వినిపించేది ఏముండదు, పేరుకు చట్టసభ మాత్రమే. ఆ చట్టసభల్లో వాళ్ళ చర్చలు జరగడం లేదు. ఆ చట్టసభల్లో భూతు పురాణాలు కొనసాగుతున్నాయి. ఆ చట్టసభలనే పంచాయతీలకు వేదికగా వీడిని వాడి తిట్టా వాడిని వీడి తిప్ప నిజంగా చర్చ జరుగుతుందంటే చర్చ జరగడం లేదు. నాలాంటి వాడు పోతే నిజంగా ప్రశ్నల మీదనే, సమస్యల మీదనే సంధిస్తాను. కాబట్టి నిరంతరం మీ మధ్య తిరుగుతా, మీ ఊరికి వస్తా, మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా పాదయాత్ర చేసి నిరుద్యోగుల సమస్యలు తెలుసుకొని ఆ నిరుద్యోగ ఎజెండా తయారు చేసుకొని ప్రభుత్వాల యొక్క మెడలు వంచుతా, ప్రభుత్వాల నిరుద్యోగ సమస్యని ఏకం చేస్తా. 1,00,000 మందితో హైదరాబాద్లో మీటింగ్ పెట్టి మీ నిరుద్యోగులందరినీ ఏకం చేస్తా. ప్రభుత్వ ఉపాధ్యాయులకి, గవర్నమెంట్ ఎంప్లాయీస్కి వాళ్ళ 3-4 డిఎల్ పెండింగ్ ఉన్నాయి. ఆ పెండింగ్ బిళ్ళ కోసం కొట్లాడుతా, మీకు హెల్త్ కార్డుల కోసం కొట్లాడుతా. ఇవాళ గురుకులాలలో టార్చర్ ఉద్యోగాన్ని చేస్తున్నారు. ఆ టార్చర్ ఉద్యోగం కాదు, నిజంగా పాఠం చెప్పడం కోసమే పని చేస్తున్నాం. హాస్టల్ వార్డెన్ డ్యూటీ మాది కాదు, నైట్ వాచ్మెన్ డ్యూటీ మాది కాదు, మెనూ డ్యూటీ మాది కాదు, చికెన్ ఉండే డ్యూటీ మాది కాదు, కూరగాయలు తెచ్చే డ్యూటీ మాది కాదని ప్రభుత్వాన్ని ఎరక చేసి ఆ డ్యూటీ ఎవరు చేయాలో వాళ్ళకి మాత్రం అప్పచెప్పేసి మీకు పాఠం చెప్పే బాధ్యత అప్పచెప్పించే బాధ్యత నాది. ఇలాంటి అన్ని అంశాలపైన నేను కొట్లాడుతా. పంచాయత్ సెక్రటరీలు ఎంతోమంది ఆత్మ బలిదానం చేసుకున్నారు టీఆర్ఎస్ గవర్నమెంట్లో. గవర్నమెంట్ ఉద్యోగి మానసిక టార్చర్ అనుభవించిన పంచాయత్ సెక్రటరీలు పనిచేయడానికి అవకాశం ఉన్న ప్రశాంతంగా పనిచేసే వాతావరణం పంచాయత్ సెక్రటరీలలో లేదు. వాళ్ళందరి గొంతుకనవుతా, మీ గొంతును వినిపిస్తా, మీరు మాట్లాడే ప్రతి అంశం ఎందుకంటే నాకు తెలుసు. ఎందుకంటే ఆ అంశంకి వెళ్ళి ఉద్యోగాల ప్రిపరేషన్లో చదువుకున్న వాడిని, ఉస్మానియా గడ్డలో పిహెచ్డి చేసుకున్న వాడిని, తెలంగాణ ఉద్యమంలో పాలు పంచుకున్న వాడిని, తెలంగాణ ఉద్యమ పుస్తకాలు రాసిన వాడిని, ఉద్యమ పాఠాన్ని కండ్ల కట్టినట్టు చెప్పిన వాడిని, చరిత్ర అధ్యాపకుడిని, రాజ్యాంగం తెలిసిన వాడిని, హక్కులు తెలిసిన వాడిని, సామాజిక స్పృహ కలిగినటువంటి వ్యక్తిని మీ అశోక్ సారు. కాబట్టి నేను చెప్పే మాటలని ఒక మీరందరూ షేర్ చేసే ప్రయత్నం చేయండి, 10 మందికి చెప్పే ప్రయత్నం చేయండి. నిలబడతా, కలబడతా, కొట్లాడుతా, మీకు అండగా ఉంటానని చెప్తా ఉన్నాను. ఒక్క రూపాయి course, group 2 3, English medium, Telugu medium, SI constable ఒక్క రూపాయికే నీకు 1000 గంటల పైన క్లాసెస్, గ్రూప్ 4 క్లాసెస్ 1000 గంటల క్లాసెస్ ఒక్క రూపాయికే ఇస్తున్నాను, వాడుకోండి.
అశోక్ సారు పైన నమ్మకం పెట్టుకోండి. నిలబడి కలబడి కొట్లాడే శక్తి మీ అశోక్ సారికి ఉన్నదన్న అంశాన్ని మీరు గుర్తిస్తే కంపల్సరీ నేను విజయం సాధిస్తా, నిలబడి కొట్లాడుతా అన్న అంశాన్ని మీకు హామీ ఇస్తా ఉన్నాను. కాబట్టి అశోక్ సారు కోసం మీరు ఒక రోజు ఒక 10 నిమిషాలు కేటాయిస్తారని నేను భావిస్తూ ఉన్నాను. ఇది ఇవాళ చెప్పాల్సినటువంటి ఒక ఆవేదన, ఒక ఆవేశం, ఒక సమస్య, ఒక సబ్జెక్టు, మీకు తెలిసినటువంటి అంశాలే. కాబట్టి మీరు నన్ను ఈ విధంగా ఈ అంశాలపైన కొట్లాడే శక్తి ఉందని కనుక మీరు భావిస్తే నిలబెట్టే ప్రయత్నం చేస్తారని, గెలిపిస్తారని నేను ఆశిస్తూ ఉన్నాను. నాకు సహాయంగా మీకు వీలైతే నాకు ఒక 100 రూపాయల సహాయం చేయండి. ప్రతి వ్యక్తి ఒక 100 రూపాయలు సహాయం చేయండి. మన ఉన్నటువంటి ఈ నెంబర్ కింద మీకు ఒక వాట్సాప్ నెంబర్ కూడా మీకు స్క్రోలింగ్ ఇస్తాము. దయచేసి నన్ను ఆర్థికంగా 100 రూపాయలు 200 సహాయం చేసి నాకు ఎన్నికల ఖర్చుకి డబ్బులు కూడా ఇచ్చే ఒక ప్రయత్నం చేయమని రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను. Thank you.